ఉప్పు, మిరపకాయలు, నిమ్మకాయలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, ఎర్రనీళ్లు, కర్పూరం ఇలా చాలా వాటిని దిష్టి తీయడానికి వాడుతూ ఉంటారు. అయితే అసలు దిష్టి ప్రభావం మనుషులపై ఉంటుందా? ఈ ప్రశ్న చాలా మందిలో ఉన్నట్టే హీరో నానికి కూడా కలిగింది. అందరి తల్లుల మాదిరే హీరో నాని తల్లి కూడా దిష్టి తీసేదట. సంతోషంలోనూ బాధలోనూ కూడా నానికి దిష్టి తీసేదట అతని తల్లి. కొన్నాళ్ళకి ఆ దిష్టి తీయించుకోవడం నానికి అలవాటుగా మారి అడిగి మరీ తీయించుకునేవాడట. అసలు దిష్టి అనేది ఉందా లేదా, దీనిపై మీ అభిప్రాయం ఏంటి అని ఆధ్యాత్మిక గురువు సద్గురు జగ్గి వాసుదేవ్ని అడిగారు నాని. అయితే ఈ దిష్టి గురించి సద్గురు పలు ఆసక్తికరమైన వివరాలను ఇచ్చారు. దిష్టి ఉంటుందో ఉండదో వివరణ ఇచ్చారు. ఇటీవల జరిగిన నాని విత్ సద్గురు కార్యక్రమంలో ఈ వివరణ ఇచ్చారు. ఎలా అయితే మనం నీటితో స్నానం చేసి ఒంటిపైన మలినాల్ని శుభ్రం చేసుకుంటామో అలాగే ఫైర్ వాష్ కూడా ఉంటుంది. ఈ ఫైర్ వాష్నే దిష్టి తీయడం అని అంటుంటారు. అది ఇతరుల దృష్టి వల్ల కలుగుతుందా అనేదే ప్రశ్ననీయాంశం. కానీ చుట్టూ ఉన్న జీవం యొక్క ప్రభావం మీ శక్తి వ్యవస్థపై ఉండడం ఖచ్చితంగా జరుగుతుంది. ఆధ్యాత్మిక సాధన ఉంటే ఇవన్నీ అవసరం లేదు. క్రియ చేయడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా లోపల నుంచి శుభ్రం చేయడం ఎలాగో మీకు తెలుస్తుంది. అలాంటివి లేకపోతేనే ఇలాంటి దిష్టి తీయడం వంటివి ప్రాముఖ్యతగా ఉంటాయి. కొన్ని తరాల క్రితం దిష్టి ఎలా తీయాలో ప్రజలకు బాగా తెలుసు. ఈ రోజుల్లో ఏదో ఒకటి వెలిగించి ఇలా అలా తిప్పుతున్నారు. యోగా సెంటర్కి వస్తే అక్కడ క్లేశనాశన క్రియ అనే ఒక సాధన ద్వారా చేస్తారు ఈ దిష్టి ప్రక్రియని. జరగాల్సిన విధంగానే చేస్తారు. దీర్ఘకాలిక రోగాలను ఈ ఫైర్ వాష్ ద్వారా నిర్మూలించాము అనే ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, ADHతో బాధపడుతున్న చాలామంది పిల్లలకు కొన్ని వారాలు ఫైర్ వాష్ చేసిన తరువాత వాళ్ళల్లో ఎంతో మార్పు గమనించాము. ఇది మేము ఊహించలేదు. మీ అమ్మకు మీకు ఫైర్ వాష్ ఇవ్వడం వల్ల మీ సామర్థ్యం పెరిగి ఉండవచ్చు. నేను ఆవిడకు ప్రణామం చేస్తున్నాను అంటూ నాని ప్రశ్నకు బదులిచ్చారు సద్గురు.